మంచిది పిల్లారా, మన మధ్యలోనికి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మరి రాజశేఖర్ గారు మన మధ్యలోకి ఉన్నారు. వారిని బట్టి చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. సభను ఉద్దేశించి గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా ఆ ప్రభు పేరిట రాజశేఖర్ గారిని కోరుతూ ఉన్నాము.
తండ్రి సన్నిధి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పదకొండవ మహాకూటముల సందర్భంగా ఇక్కడికి లక్షలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇంతమందిని ఇక్కడికి రప్పించి మీ అందరినీ కూడా దేవుణ్ణి ఆర్తిగా పిలవండి, దేవుడు వస్తాడు, దేవుడు పలుకుతాడు అని చెప్పి ఇప్పుడే షాలెం రాజు గారు మిమ్మల్ని అందరినీ కూడా వేరే లోకంలోకి తీసుకెళ్ళాడు. మీరందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దాంట్లో లీనమైపోయారు. ఆ పాటలో లీనమైపోయి ఆయనతో పాటు మీరు కూడా పాడుతూ ఆ దేవుణ్ణి మీరు పిలిచేటువంటి విధానం, దీనికి ప్రేరణ అన్నీ కూడా షాలెం రాజు గారే. ఇంతమంది జనాన్ని కదిలించి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్ని ధన్యం చేసేటువంటి శక్తి ఆ దేవుడు షాలెం రాజు గారికి ఇచ్చారు. ఆయన నోట్లో నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా దేవుడు ఆయన చేత పలికిస్తా ఉన్నాడు. ఒక బలమైనటువంటి మంచి సమాజాన్ని నిర్మాణం చేయాలా, దేవుడు చెప్పినటువంటి మార్గంలో పయనింపజేయాలా, ప్రజలందరూ కూడా మంచి మార్గంలో నడవ నడవాలా, వాళ్ళ జీవితాల్ని సుఖమయం చేసుకోవాలా, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా అద్భుతంగా రాణించాలా, బాగా ఉన్నత స్థితిలోకి రావాలి అని చెప్పి దేవుణ్ణి ఆయన మనకి ఇక్కడికి పంపించాడు. ఆయన ద్వారా ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా దశ దిశలా వ్యాపింపజేశాడు. ఒక మనిషి చిలకలూరుపేటలో సామాన్యంగా మనలాగానే ఇక్కడే జన్మించాడు, మనతో పాటు తిరిగాడు. ఈరోజు విశేషమైనటువంటి జనాన్ని చిలకలూరుపేటకు రప్పించి ఆ దేవుడు మార్గంలో మిమ్మల్ని అందరినీ కూడా పయనింపజేస్తా ఉన్నా అంటే ఆయన ఈరోజు ఒక శక్తిలాగా అవతరించాడు. మరి ఆయన యొక్క ఉద్దేశం వీళ్ళందరినీ కూడా సరైనటువంటి మార్గంలో పయనింపజేసి ప్రతి మనిషి కూడా పుట్టడానికి ఒక అర్థం ఉంది, ఒక పరమార్థం ఉంది. ఆ అర్థము పరమార్థము తెలుసుకోకుండా వారి జీవితాల్ని కొనసాగిస్తా ఉన్నారు. అట్లా కాదు, దేవుడు చూపినటువంటి మార్గంలో పయనించినట్టయితే తప్పనిసరిగా ప్రతి మనిషి కూడా ఉన్నత స్థితిలోకి వెళ్తాడు, ప్రతి మనిషి కూడా ఈ సమాజానికి ఉపయోగపడతాడు అని చెప్పి బలంగా ఆ దేవుణ్ణి నమ్మి ఆయన ఈ మార్గంలో పయనింపజేస్తూ పయనిస్తూ మనల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి అందరినీ ఆ మార్గంలో పయనింపజేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆ దేవుడు ఆయనకి ఇచ్చాడు. కాబట్టి ఇక ముందు ముందు రోజుల్లో కూడా మంచి సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం ఆయనకి మరింత శక్తి, మరింత బలాన్ని ఆ దేవుడు ఆయనకి ఇవ్వాలి. మరి ఈ సమాజ నిర్మాణంలో అందరూ కూడా పాలు పంచుకునేటట్టుగా ఆయనకు అండగా ఉండాలి. షాలెం రాజు గారు ధన్యజీవి. పొద్దున లెగిస్తే నిద్రపోయేటంత వరకు కూడా దేవుడు సేవలోనే ఉన్నాడు, దేవుణ్ణే తలుచుకుంటున్నాడు, దేవుడు మాటలే చెబుతున్నాడు. ఆయన నోట్లో నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి మాట, మనలందరినీ కూడా ఉద్ధరించేటువంటి మాటని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఆ దేవుడు ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలి, ఇంకా మరింత మందికి ఉపయోగపడేటట్టుగా ఆయన జీవితం కొనసాగాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి షాలెం రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చాలా సంతోషం. మన మధ్యలోనికి వచ్చి తండ్రి సన్నిధి పరిచర్యను ప్రేమించి, దైవజనులు ప్రేమించి మన మధ్యలోనికి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మరి రాజశేఖర్ గారు వచ్చి ఈ సభను ఉద్దేశించి చక్కని గ్రీటింగ్స్ తెలియజేశారు. వారిని బట్టి సంతోషిస్తున్నాం. మరి వారు వారి కుటుంబం అంతా కూడా రక్షించబడాలి, సత్య మార్గంలో కొనసాగాలని మీరు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాము.